వచ్చు. చైనా చేపలకి నాకు తల ప్రాణం తోక, చైనా చేపలకే నాకు తల ప్రాణం తోకకి వచ్చింది. చేయటానికా చేయలేం బాబు. చిన్నవా చేసిస్తేనే కొంటాను, లేకపోతే నేను కొనమ్మా ఉషా, నేను చేయలేను. చిన్నవా? ఓకే. మెత్తల్లో మొన్న అలాగే ఆ అబ్బాయి దగ్గర కొన్నాను, చేయలేకపోయా. చిన్న చేపలు కష్టం, చేయలేం. టైం అవ్వలేదు కదా, మన వాళ్ళు ఎవ్వరు రాలేదు, 2 అవ్వాలి. ఉన్నారా వెళ్ళిపోయారమ్మా సంపత్ గారు? కావ్య ఉన్నావా? సంపత్ కుమార్ గారు వెళ్ళిపోయినట్టున్నారు, అందుకే ధైర్యం లేదు చేపలంటే. అవును చేయలేం. మొన్న నెత్తళ్ళు సులువుగానే చేసేస్తాం కదా అనుకుని తీసుకున్న అతని దగ్గర పెద్ద పెద్దవి ఉన్నాయి, పెట్టాను కూడా. అవి ముళ్ళు గుచ్చుపోని అమ్మ, చేతుల నిండా ముళ్ళే, ఎప్పుడు చేయలేదు అంత చేపలు. హలో అండి శేషు గారు, welcome అండి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు. చీరమేన అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి, చింత చిగురు వేసి వండుతారు. చింత చిగురు కాకుండా కూడా వండొచ్చండి. మనకు ఇప్పుడు చింత చిగురు అయితే దొరకదు కానీ మామూలుగా కూడా ఇగురులా వండుకోవచ్చు. అడిగాను ఒకళ్ళని ఎలా వండాలో, రేపు వండుతా. ఇవాళ ఇంకా గురు పౌర్ణమిని కొనలేదు. ఎలా ఉన్నారు? బాగున్నారు శేషు గారు? Welcome అండి. శుభ మధ్యాహ్నం. భోంచేశారా? మీకు దొరుకుతాయండి? మీ ఊరు వస్తాయేమోలే. హాయ్ ధన గారు, మీరు మీ కుటుంబానికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నారు. Thank you అండి శేషు గారు, thank you. భోంచేశారా ఇంకా లేదా? ఉషా గారు పాట విన్నారా మీరు? హాయ్ ఉషా గారు, మీ కుటుంబానికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నారు. లైవ్ పెట్టట్లేదటండి, ఎప్పుడన్నా పెడితే నోటిఫికేషన్ వచ్చేది శేషు గారు. ఉషా మీరు పెట్టరు. ఇంకా చేయలేదండి. అవునా? నేను చేసేసానండి, కొంచెం 10 నిమిషాలు ముందే పెట్టా. కొంచెం డ్వాక్రా పని మీద వెళ్ళాలి బ్యాంక్కి. కోటిపల్లి నుంచి తెప్పిస్తూ ఉంటాం. ఇవాళ కోటిపల్లి కాదు, కోరుమిల్లి నుంచి తెచ్చాడండి ఒక ఆయన పొద్దుటని. అమ్మ కడిగి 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 ఊసిపోచ్చింది. హాయ్ శేషు గారు, మీకు కూడా అంటున్నారు ఓషమ్మ.
ఎంత కడిగినా నల్లగానే. ఉప్పేసి ఇలా రాసి కడిగితే అప్పుడు కొంచెం తెలుపు వచ్చింది. అమ్మో! ఒక 15 సార్లన్నా కడిగుంటాను. పని అవ్వలేదు ఇవాళ అసలు. హాయ్ శేషు గారు, మీకు కూడా అంటుంది ఓషమ్మ. ఇంకేంటండి శేషు గారి సంగతులు? నేను నిన్న ఈ ఐడితో టైంపాస్ లైవ్ చేసిన అమ్మ. అవునా? ఎప్పుడమ్మా? ఎప్పుడు? ఎప్పుడో పెడతావు. ఏ పొద్దుపోయినప్పుడు నిద్ర రాపడితే పెడతావు నువ్వు, అంతే కదా! మధ్యాహ్నం ఎప్పుడన్నా పెట్టావా? లేదు. ఎన్ని గంటలకు పెట్టావేటి? నోటిఫికేషన్ లేవమ్మా ఎవరయ్యని. టైం చూసుకుని వస్తారు చూసావా? నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదు, ఎవరు రాలేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదంటే అర్థమవుతుందా? అంటే నోటిఫికేషన్ లేదు. గౌతమ్ హాయ్ ఆంటీ అంటున్నారు. హలో అమ్మ గౌతమ్, ఎలా ఉన్నా? బాగున్నావా? గురు పౌర్ణమి శుభాకాంక్షలు అన్నా నీకు కూడా. నాయుడు గారు హాయ్ అండి. హాయ్ హాయ్ నాయుడు గారు, welcome అండి. భోంచేశారా? గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు కూడా. హలో అమ్మ వికాస్, చంద్ర వికాస్, గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నారు మా గౌతమ్ గారు. ఇంకేటమ్మా గౌతమ్, ఎలా ఉన్నావు? అమ్మ బాగున్నావా అంటున్నాడు. అమ్మ బాగున్నాను నాన్న పలమరాజు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు నాన్న నీకు కూడా. బాగున్నావమ్మా? ఎక్కడున్నావు? ఊర్లో ఉన్నావా? జాబ్ దగ్గర ఉన్నావా? చేశారమ్మా మార్నింగ్ చేశారు అమ్మా నిన్న మార్నింగ్ చేశాను అంటున్నావా? అయ్యో అసలు రాలేదురా. ఫైన్, సరదాగా మాట అన్న మాట్లాడుంటావు, విందుం కదా. నోటిఫికేషన్ రాలేదు. ఓ టైం చెప్పి పెట్టు. రాధక్క కూడా చెప్పాను అని చెప్పండి. ఓకే అమ్మా, చెప్తా గౌతమ్. ఇంకేంటి గౌతమ్ విశేషాలు? సేమ్ టు you అంటున్నారు వికాస్ గారు. Thank you అండి. నాకు నోటి వచ్చిందా?